సాత్నూరు గ్రామము. పత్తి గురించి దిగుబడులు చాలా తక్కువ దిగుబడులు వస్తుండవి, పెట్టుబడులు పెరిగినా కాబట్టి పత్తి 5,000 కాడ నుంచి 6,200, 700 వరకు పలుకుతుంది. రైతుకి గిట్టుబాటు ధర లేదు కాబట్టి దీనికి రైతు గిట్టుబాటు ధర వచ్చే మాదిరిగా ఉంటేనే రైతు మిగులు పట్టు అవుతుంది. కానీ తక్కువ ధరలో వచ్చే మటుకు రైతుకి ఏమీ మిగులు పట్ట కాలం లేదు. లేబర్ చూస్తాం 300, 350 రూపాయలు లేబర్కి పెట్టి మేము రైతుకి అనేది గిట్టుబాటు ధరనే లేకున్నట్లయింది. దీనికి మాకు గిట్టుబాటు ధర ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
హలో నమస్కారం, నా పేరు వంశీకృష్ణ. ప్రస్తుతం మనం ఆదోని market యార్డ్లో ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం ఆదోని market యార్డ్లో పత్తి ధరలు తక్కువగా ఉన్నాయి. దీని గురించి మనం రైతులతో, బయ్యర్లతో, కమిషన్ ఏజెంట్లతో, చైర్మన్ వరకు కనుక్కొని తెలుసుకుందాం. ఈ వీడియోలో అన్నీ చూడండి. అన్న, మీరు రైతులు కదా, ఈసారి పత్తి పంట పెట్టినారు కదా, రైతు ఇప్పుడు రేట్లు ఎలాగ ఉంది, మీకు ఎంత దిగుబడి వస్తుంది, దాని గురించి మీరు కొద్దిగా చెప్పండి.
అన్న, అమరావతి నగర్ రామిరెడ్డి. నేను 10 ఎకరాల పొలం చేస్తున్నాను ప్రతి సంవత్సరం. పోయిన తూరి బాగా వచ్చింది, ఎకరాకు 10 క్వింటాల నుంచి 12 క్వింటాల వరకు పత్తి వచ్చింది. ఈ సంవత్సరం rate బాగుంది పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అయితే ఎకరాకు 2 క్వింటాలు 3 క్వింటాల కింద ఎక్కువ రావట్లేదు. rate కూడా సరిగా లేదు, వర్షాలు లేవు. గవర్నమెంట్ ఆదుకోవాలని రైతులను కోరుచున్నాము. market యార్డ్లో కూడా rate అప్ అండ్ డౌన్ అవుతుంది. ఈ రోజు ఉన్న rate రేపు ఉండదు, రేపు ఉన్న rate ఈ రోజు ఉండదు. అది చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ సహకరించి రైతులను ఆదుకోవాలని కోరుచున్నాం. market యార్డ్కి పత్తి తీసుకొస్తున్నాము. ఆ రేట్ల గురించి మాకేం తెలియదు, అది కమిషన్ ఏజెంట్ని అడగాల.
ప్రస్తుతానికి మన market యార్డ్లో రేట్లు తక్కువ తక్కువగా వెళ్తున్నాయి. మరి ఇప్పుడు రేట్లు మళ్ళీ ముందుకు వస్తాయా లేదా, ఎలాగ మీకేమన్నా తెలుసు?
నమస్తే అండి, నా పేరు కోసిగి బసవరాజు. మాది సత్యసాయి ట్రేడింగ్. 10 ఇయర్ నుంచి market యార్డ్ కమిషన్ ఏజెంట్గా ఉన్నాము మేము. కానీ రేట్లు అంటూ అప్ అండ్ డౌన్ నడుస్తుంది. మాకు కోసిగి మండలము, కందుకూరు ఆ సైడ్ అంతా మాకు ఆసాములు ఉన్నారు. మా దగ్గర సరుకు వస్తుంది. మేము ఓన్లీ కమిషన్ ఏజెంట్ మేము. మాకు పైన market అప్ అండ్ డౌన్ నడుస్తుంది. అది ఇంకోటి, గత సంవత్సరము 2022లో అక్టోబర్లో మంచి 10,000 నుంచి 11,000 దాకా పలికింది. ఈ సంవత్సరం మాత్రము 7,000, 7,200 నడుస్తుంది. 5,000 నుంచి స్టార్ట్ ఉంది. కాకపోతే అది మనకు అంటూ పైన market అప్ అండ్ డౌన్ ఉంటుంది. అది ఎట్లా అనేది మాకు అర్థం కాదు. అది దిగుబడి కానీ తగ్గింది. ఎకరాకు 2 క్వింటాలు 3 క్వింటాలు వస్తున్నాయి. వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇది రేట్లు కానీ రావడం లేదని రైతులు ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి చైర్మన్ సార్తో మాట్లాడితే కొద్దిగా పైన market గవర్నమెంట్ కానీ కొద్దిగా సహకరిస్తే మాకు కానీ కొంచెం బాగుంటుందంటే.
నా పేరు రామ్మోహన్ రెడ్డి, సెలక్షన్ గ్రేడ్ కార్యదర్శి, ఆదోని వ్యవసాయ market కమిటీ. ప్రస్తుతం ఆదోని market నందు పత్తి ధరలు 7,800 వరకు వెళ్ళి తిరిగి 7,300 నుంచి 200 మధ్యలో అత్యధిక ధర పలుకుచున్నది. దీనికి కారణము అంతర్జాతీయ మార్కెట్లో పత్తి ధరలను బట్టి ఇక్కడ కూడా వ్యాపారులు పత్తి ధర నిర్ణయిస్తారు. కాబట్టి market అనేది ఇంటర్నేషనల్ market బట్టి ఒడిదుడుకులను అనుసరించి నడుస్తుంటుంది. గత సంవత్సరము ఎక్కువ ధర ఉన్నది, కానీ ఈ సంవత్సరము అటువంటి పరిస్థితి లేదు. రాబోయే కాలంలో పత్తి ధరలు పెరగవచ్చు అనేది వ్యాపారస్తుల అభిప్రాయము. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో కూడా ఆశాజనకంగా పత్తి ఉత్పత్తులు లేవని తెలుపుచున్నారు. రెండవది, ప్రభుత్వము CCI ద్వారా మద్దతు ధరకు కొనుగోలు చేయడం జరుగుతున్నది. కాబట్టి ఎవరైనా రైతులు అమ్ముకోవాల్సి ఆర్బీకేల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని CCI ద్వారా కూడా అమ్ముకోవచ్చు. ఈ అవకాశాన్ని కూడా రైతులు వినియోగించుకొని లాభపడగలరని కోరుచున్నాం.
నా పేరు ఏ నారాయణమూర్తి, ఏడీ మార్కెటింగ్, కర్నూలు. మీరు పత్తి ధర ఫ్యూచర్లో పెరగవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. 2 ఏళ్ళ కింద పత్తి అనేది ధర 10,000 11,000 రూపాయలు కూడా వెళ్ళడం అనేది జరిగింది. అప్పుడు కరోనా టైంలో అప్పుడు మాస్కులు వాడేదానికి ఎక్కువ పత్తికి డిమాండ్ అనేది వచ్చి rate కూడా పెరిగింది అనేది ఒక వాదన ఉంది. ఇప్పుడు ప్రస్తుతం పత్తి అనేది ఈ సంవత్సరము మనకు వర్షాభావం ఏర్పడింది. వర్షాభావం ఏర్పడింటే పత్తి మొదటి పికింగ్, రెండో పికింగ్ అనేది మాత్రమే మనకు వచ్చింది. థర్డ్ నాణ్యత కూడా తగ్గింది. థర్డ్, ఫోర్త్ పికింగ్స్ అనేవి లేకపోవడం వలన, అది నాణ్యత లేనందువలన ధర అనేది తగ్గింది. నాణ్యత ఉండే పత్తికి మంచి ధరనే లభిస్తుంది. ఈ సంవత్సరం కూడా ధర 7,800, 900 వరకు కూడా ధర అనేది యాదోని మార్కెట్లో వెళ్ళింది. నాణ్యతమైన పత్తి ఇప్పుడు కూడాను రైతు తీసుకుని వస్తే కనుక ధర ఆశాజనకంగానే వస్తుంది. అది నాణ్యత లేనందువల్ల, దానికి నీళ్లు కొట్టుకొని రావడం వల్ల, మాయిశ్చర్ ఎక్కువగా ఉండడం వల్ల ధర అనేది తగ్గుతుంది. మరియు మన ప్రభుత్వం వారు ఇప్పుడు CCI ద్వారా కాటన్ పర్చేసెస్ చేస్తున్నారు. మంచి నాణ్యత ఉండే పత్తిని తీసుకుని వచ్చి CCI ఆర్బీకేలో రిజిస్ట్రేషన్ చేసుకుని పేరు మన జిన్నింగ్ మిల్స్లకు ఐడెంటిఫై చేశాము. ఆదోన్లో 2 జిన్నింగ్ మిల్స్, ఎమ్మిగనూరులో 4 జిన్నింగ్ మిల్స్, కోడుమూరు దగ్గర ఒక జిన్నింగ్ మిల్ అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ రైతులు ఆర్బీకేలో ఆ జిన్నింగ్ మిల్ని ట్యాగ్ ఆన్ చేసుకొని ఆ జిన్నింగ్ మిల్కు తీసుకొని వెళితే కనుక సీసీఐ బయరు మన market కమిటీ స్టాఫ్ కూడా ఉంటారు. వాళ్ళు దాన్ని తీసుకొని ఎంఎస్పి ధరకు దాన్ని పర్చేజ్ చేసుకుంటారు. ఏ రైతు సోదరుడైనా ఎంఎస్పి ధరకు అమ్ముకోవాలని తెలిస్తే ఆర్బీకే ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ సౌకర్యాన్ని కూడా పొందవచ్చును. ఇంకా ఫ్యూచర్లో పత్తి అనేది నాణ్యమైన పత్తి అనేది వస్తే కనుక మంచి ధర అనేది లభిస్తుంది.